చేయకూడని రెండు పనులు చెప్పనా? నిన్ను నీవు ఎప్పటికీ ఇతరులతో పోల్చుకోవద్దు. నిన్ను నువ్వు ఎప్పటికీ ఇతరులతో పోల్చుకోవద్దు. గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నీ కళ్ళు వేరు, నా కళ్ళు వేరు, నీ పక్కవాడి కళ్ళు వేరు, నా కళ్ళు, నీ ఏలు ముద్రలు వేరు, నా వేలు ముద్రలు ఒకరికొకటి కొంత. ప్రపంచంలో ఇన్ని వందల కోట్ల మంది ప్రజల్లో ఒకరికొకరు కలవకుండా సృజించిన సృష్టికర్తని దేవుడు నీ స్థితిగతులు కూడా అలాగే ఉంటాయి. అందుకని మనం ఎప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండాలనుకొని పిచ్చి ఆలోచనలు చేస్తాం. బైబిల్ చెబుతుంది, సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు. హల్లెలూయా. అర్థమవుతుందా? సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రాల మహిమ వేరు. నీ స్థితి వేరు, నీ పక్కవారి స్థితి వేరు. నువ్వు ఏమై ఉన్నావో అలాగే ఉండి దేవుడు నిన్ను పైకి తీసుకు తీసుకురాగలడు. అందరినీ సంతోషపరచడానికి ఎప్పుడూ ప్రయాసపడమాక. అర్థం కాలేదా? అందరినీ అందరినీ సంతోషపరచడానికి నువ్వు ప్రయత్నం చేస్తే నీ జీవితంలో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేవు. అది నీ వల్ల కాదు, నా వల్ల కూడా కాదు. మరి ఎవరిని సంతోషపరచాలి? చప్పట్లు కొట్టగలరమ్మా? మనం ఎప్పుడూ అందరినీ సంతోషపరచాలి. ఎవరిని కాదనకూడదు, ఎవరిని ఏమనకూడదు అనకూడదు. మన మన మార్గంలో మనం వెళ్తున్నప్పుడు కొందరికి బాధ కలగచ్చు, కొందరికి సంతోషం కలగచ్చు.